ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు రోజులానే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో ఇప్పుడు చూద్దామా? తల్లీ నీ కర్మఫలాల వలన నీ అదృష్ట తలుపులు మూతబడ్డాయమ్మా. దిగులు పడకు, వాటిని నేను ఇప్పుడు తెరిపిస్తాను. అది ఎలానో ఈ క్షణమే ఇది విని తెలుసుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారు మనకి ఎలాంటి మిరాకిల్స్ జరిపించబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీకైనా ఒక మంచి శుభవార్తను చెప్పడానికే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. ఇక ఏమాత్రం దిగులు పడకమ్మా. నీ సమస్యలన్నిటికీ ఒక మంచి దారి, పరిష్కారం చూపుతాను. అలానే నీ కర్మ ఫలాలను తొలగించి నీకు అదృష్టాన్ని అందిస్తాను. ఒక్క విషయం చెప్పనా బిడ్డా, ఇప్పుడు నీ చుట్టూ ఎన్నో జరగవచ్చు. దానికి కారణం ఎవరైనా సరే వాటిని పట్టించుకోవద్దమ్మా. అన్నిటినీ నాకు అప్పగించు, నేను సరిచేస్తాను కదా. నీకైన రోజులు నేను రప్పిస్తాను. ఇప్పుడు నువ్వు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది అంటే దానికి కారణం ఏంటో తెలుసా? నువ్వే. అవును బిడ్డ, నీ అనవసరమైన ఆలోచనల వల్లే నీ ప్రశాంతతను నువ్వు కోల్పోతున్నావు. నువ్వు చేయని తప్పుల గురించి బాధపడుతున్నావు. ఇంకా నీ చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారో అని అతిగా ఆలోచిస్తున్నావు. ఇది ముమ్మాటికి నీ తప్పే కదా. ఇలా ఆలోచించడం వల్ల నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టలేకపోతున్నావు. అలానే అందరిలో నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు. ఎందుకు తల్లి ఇలా చేయడం వల్ల ఏమొస్తుంది చెప్పు? ముందు నువ్వు నీలో ఉన్న ఈ చెడు లక్షణాలను మానుకో, అప్పుడే నీ జీవితం బాగుపడుతుంది. లేదంటే నువ్వు ఎలా ఎత్తుకు ఎదగగలవు చెప్పు? నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన పని లేదమ్మా. నీ గురించి నీకు తెలుసు, నాకు తెలుసు, ఇంకెవరికీ తెలియనవసరం లేదు. నీ గురించి ఇతరులు ఏమనుకున్నా సరే అసలు పట్టించుకోకు. వాళ్ళ అభిప్రాయంతో మనకేం పని చెప్పు? కాబట్టి నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. ఇతరుల సంగతి నేను చూసుకుంటాను కదా. నువ్వు ఎప్పుడూ కూడా మనసులో ఎలాంటి గందరగోళాలు, భయాలు పెట్టుకోవద్దమ్మా. నీ అనవసరమైన ఆలోచనలను విసిరిపడేసేయ్. ఆ క్షణం నుంచి నీకు అంతా అదృష్టమే. ఒకటి చెప్పనా, పని చేయాల్సిన వయసులో చేయకుండా ఆలోచిస్తూ ఉంటే నీ శక్తి అంతా నశించిపోతుంది. నువ్వు ఎందులోనూ విజయం సాధించలేవు. కాబట్టి ఎప్పుడూ నిరాశపడకు.
ఇప్పుడు కష్టాలు ఉన్నాయి కదా, నేను కూడా ఒప్పుకుంటాను. కానీ నీ కష్టాలను ఇష్టాలుగా మారుస్తాను. ఎందుకంటే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నీకైన కాలం నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. ధైర్యంగా ఉండమ్మా. అసలు కొంతమందికి నువ్వు నచ్చవచ్చు, మరి కొంతమందికి నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఈ లోకం అలాంటిది, పరిస్థితులు అలాంటివి. నీకు ఒక రహస్యం చెప్పనా? ఈ లోకంలో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. మంచి పరిస్థితులు, చెడు పరిస్థితులు మాత్రమే ఉంటాయి. ఒకసారి గమనించు, నీకే అర్థమవుతుంది. ఆ పరిస్థితులే మనుషుల్ని మార్చేస్తాయి. నీకు ఉదాహరణకి ఒకటి చెప్పనా బిడ్డా? నువ్వు ఒకరు అడిగింది ఇవ్వగా ఇచ్చిన వాళ్ళు ఏదైనా ఒకటి నిన్ను అడిగారు అంటే వెంటనే నువ్వు ఇచ్చావంటే నువ్వు మంచిదానివి అంటావు. లేదంటే నువ్వు ఇవ్వకుండా ఏదైనా మాట్లాడితే నువ్వు చెడ్డదానివి అంటావు. ఒక్కసారి గమనించు, మంచిదానివి చెడ్డదానివి రెండూ నువ్వే కదా. కానీ ఇక్కడ పరిస్థితులు నిన్ను అలా మార్చేశాయి. అడిగింది ఇవ్వగానే నువ్వు మంచిదానివైపోతావు. అలా కాకుండా అడిగిన వెంటనే ఇవ్వకుండా మాట్లాడితే చెడ్డదానివైపోతావు. అర్థమైంది కదా నేను ఏం చెప్తున్నానో? మనం ఎవ్వరిని ఏమీ అనలేము. ఒక్కొక్కరి మనసు ఒక్కోలా ఉంటుంది. కాబట్టి ఎవరి గురించి నువ్వు పట్టించుకోవద్దమ్మా. నీ పని నువ్వు చెయ్యి. అప్పుడు ఆ భగవంతుడు నీకు మంచి ఫలితాన్ని అందిస్తారు. నీ baba ఏం చెప్తున్నారో అర్థమవుతుంది కదా. ఇక దేని గురించి ఆలోచించకు. ముందు నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. మంచిగా ఆలోచించు, మంచినే తలస్తూ ఉండు. నీ జీవితం కూడా మంచిగా మారుతుంది. ఇక నువ్వు కోరిన కోరికలు అదృష్టం నీకు అందిస్తాను. నీకు మంచి రోజులు రప్పిస్తాను. ఇక ప్రశాంతంగా ఉండమ్మా. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. అసలు నీ మనసులోకే రానివ్వకు. నువ్వు కోరిన విజయం నీకు అందిస్తాను. నా ఆశీర్వాదంతో అన్నీ నీ ముందుంటాయి బిడ్డా. ఇక ధైర్యంగా ఉండు. అన్నిటినీ నేను చక్కబెడతాను. నీ అదృష్ట తలుపులను నేను తెరిపిస్తాను. ఇక ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, బాధల్లో ఉన్న మనందరికీ ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.